బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. అమెరికా అధ్యక్ష ఎన్నికల నుంచి Joe Biden, ప్రస్తుత అధ్యక్షుడు Joe Biden తప్పుకున్నారు. దేశ ప్రయోజనాల కోసమే తప్పుకున్నట్లు వెల్లడించారు. అయితే ఇప్పుడైతే ఏ టర్మ్ అయితే ఉందో అధ్యక్షుడిగా పూర్తి కాలం కొనసాగుతానని బైడెన్ చెబుతున్నారు. సో ఈసారి బైడెన్ ఈ నిర్ణయం తీసుకున్నారు, ఇది అనూహ్య నిర్ణయం అని చెప్పొచ్చు. కానీ ఇది కొంతమంది మాత్రం ఊహించింది, ఒకవేళ బైడెన్ తీసుకుంటారా అని మాత్రం ఒక చర్చ అయితే జరిగింది. ఎందుకంటే ఎప్పుడైనా సరే బై ఒక అధ్యక్ష అభ్యర్థికి కనీసం ఒక సైడ్ నుంచైనా మద్దతు ఎక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడ బైడెన్ తడబడుతున్నారు, బైడెన్ వెనకంజ వేస్తున్నారు, బైడెన్కి మాజీ అధ్యక్షుల మద్దతు దొరకట్లేదు, బైడెన్కి వ్యతిరేకంగా విమర్శలు వస్తున్నాయి, బైడెన్ ప్రత్యర్థికి ఎక్కువ ఆదరణ దక్కుతోంది. ఇవన్నీ కాకుండా బైడెన్ స్వపక్షంలోనే విపక్షం ఒకటి తయారైంది. సో ఈ కారణాలన్నీ ఆయనను బాధ పెట్టి ఉండొచ్చు, అందుకే ఇక ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా మనం భావించవచ్చు. రైట్, ఇక యూఎస్ నుంచి మా టీవీ నైన్ ప్రతినిధి స్వీటీ లైవ్లో ఉన్నారు. స్వీటీ, ఇది ఎక్స్పెక్ట్ చేసిన నిర్ణయం అనుకోవచ్చా? మరి నెక్స్ట్ ఇక ప్రెసిడెంట్గా కమలా హ్యారిస్ బరిలో ఉంటారా, ఇంకెవరైనా ఛాన్స్ ఉందా?
రైట్, మీరన్నట్టుగా బైడెన్ ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి
రైట్, మీరన్నట్టుగా బైడెన్ ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి గత కొన్ని నెలల నుంచి కూడా తనపై వస్తున్న ఆరోపణలే కావచ్చు, అలాగే తన డెమోక్రటిక్ పార్టీ నుంచి వస్తున్న విమర్శలే కావచ్చు, ఇవన్నీ కూడా ప్రధాన రీజన్ అని చెప్పుకోవచ్చు. అలాగే మనం రెండు మూడు నెలల క్రితం కనుక చూస్తూ ఉంటే ఇటు ట్రంప్ అలాగే బైడెన్ చర్చలలో కూడా చాలాసార్లు తన తడబాటు పడడము, అలాగే మొన్న నాటోకి సంబంధించిన సమావేశంలో కూడా ఉక్రెయిన్ అధ్యక్షుని పేరు అలాగే కేవలం ఇక్కడ ట్రంప్ అని చెప్పడము కూడా రెండు మూడు సార్లు కూడా తను పేర్లు తడబాటుగా చెప్పడము, ఒకరి ప్లేస్లో ఇంకొక ప్లే పేర్లను కూడా సంబోధించడం, దానిపై అందరూ కూడా ఇప్పటికే రెండు సార్లు బైడెన్ ఇలా చేయడానికి సంబంధించి కూడా తప్పకుండా తమ పార్టీ నుంచి ఇంకొకరు అధ్యక్షుడిగా రావాలి అని చెప్పి తమ సొంత పార్టీ వాళ్ళు కూడా దీనిపైన ఎక్కువ ప్రెషర్ పెట్టడం కూడా ఒక రీజన్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడున్న కొద్ది రోజుల నుంచి కూడా మనం చూస్తూ ఉంటే పది రోజుల నుంచి కూడా ఇక్కడ ఎలక్షన్స్ అన్నీ కూడా నవంబర్కి చాలా అతి సమీపంగా ఉండడంతో మరికొద్ది రోజుల్లో ఏదైతే కూడా మొన్న ట్రంప్ పైన ఇన్సిడెంట్ జరగడము ఒక సానుభూతి పరంగా కూడా ఇక్కడ డెమోక్రటిక్స్ కావచ్చు, రిపబ్లికన్స్ అందరూ కూడా ఒకవైపే ఖచ్చితంగా ట్రంప్ వస్తేనే బాగుంటుంది, ఎందుకంటే చాలా యాక్టివ్గా పెన్సిల్వేనియాలో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వెంటనే తన రిపబ్లికన్ పార్టీకి సంబంధించిన యాక్సెప్టెన్సీని తీసుకోవడానికి కూడా మిచిగాన్లో జరిగిన ఏదైతే కూడా సమావేశంలో తను కూడా యాక్టివ్గా పాల్గొనడము, ఇవన్నీ ఓవరాల్గా చూస్తూ ఉంటే కూడా ప్రతి ఒక్కరు కూడా ట్రంప్ పైనే ఇక్కడున్న అనలిస్టులు కూడా ఎక్కువ శాతం తనే రావడానికి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పడము, మరొక వైపు బైడెన్ ఇలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు అని చెప్పి కొన్ని బ్యాక్గ్రౌండ్లో చర్చలు జరుగుతున్నప్పటికీ కూడా ఈ వీక్లో ఖచ్చితంగా ఇలాంటి డెసిషన్ ఒకటి వస్తుంది అని చెప్పి అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బైడెన్ తన ఆరోగ్య రీత్యా కూడా గత రెండు మూడు వారాల నుంచి కూడా తన ఆరోగ్య పరిస్థితిపై కూడా తన వైట్ హౌస్కి డాక్టర్స్ వెళ్ళడము, అలాగే తను మెమొరీ పవర్కి సంబంధించి, అలాగే తను ఏదైతే డిస్కషన్లో పార్టిసిపేట్ చేస్తున్న దానికి సంబంధించి ఒకవైపు ప్రజల నుంచి, మరొక వైపు పార్టీ సభ్యుల నుంచి, మరొక వైపు కుటుంబ సభ్యుల నుంచి, అందరి నుంచి కూడా ఒకేసారి విమర్శలు రావటము ఒక ప్రెషర్గా మనం చెప్పుకోవచ్చు. అలాగే తన ఆరోగ్యరీత్యా చూసుకుంటే కోవిడ్ పాజిటివ్గా, అంటే అమెరికాలో అత్యధికంగా కేసులు కూడా నమోదవుతున్నాయి. అయితే అది డేంజరస్ కానప్పటికీ కూడా కోవిడ్ కూడా positive రావడము బైడెన్కి, ఇవన్నీ చూసుకుంటే కనుక ఫర్దర్గా ఎలక్షన్ మీటింగ్స్, సభలు సమావేశాల్లో పాల్గొనడానికి కూడా తన ఆరోగ్యం సహకరించకపోవచ్చు అని చెప్పి ఒక ప్రధాన రీజన్ కూడా మనం చెప్పుకోవచ్చు.
Okay right
ఇవన్నీ చూస్తూ ఉంటే అంటే ఆల్మోస్ట్ ఇక్కడ ట్రంపే ముందుకు ముందంజలో ఉన్నారు కాబట్టి ఇంకా తను ఎలక్షన్స్లో నిలబడినా కూడా సొంత పార్టీ నుంచి విమర్శలు రావడంతో వేరే ఆప్షన్ లేకుండా కూడా డ్రాప్ అవుట్ అయ్యారని చెప్పుకోవచ్చు. అలాగే ఆ ఫర్దర్గా నెక్స్ట్ పార్టీ నుంచి ఇప్పటికే రెండు మూడు పేర్లు కూడా మనకి వినపడుతున్నాయి. ప్రధానంగా ఎవరైతే కమలా హ్యారిస్ ఉన్నారో తనే ఉండాలి అని చెప్పి అందరూ కూడా గత పదిహేను ఇరవై రోజుల నుంచి కూడా చర్చలు జరుగుతున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా బైడెన్ తన స్టేట్మెంట్లో నా తర్వాత పార్టీని లీడ్ చేసే వాళ్ళు వీళ్ళే అని చెప్పి స్పష్టంగా క్లారిటీ కూడా ఇవ్వలేదు.
okay
జస్ట్ ఇప్పుడు మనం చూసింది కూడా జస్ట్ డ్రాప్ అవుట్ అవుతున్నాను మాత్రమే కానీ ఎవరిని తన ప్లేస్లో రీప్లేస్మెంట్ కింద పార్టీ తరపు నుంచి నిలబడడానికి కానీ లేదంటే వీళ్ళు అనుకూలంగా ఉంటారని ఎక్కడ కూడా పేర్లు చెప్పలేదు. అయితే మోస్ట్లీ మనం చూసుకుంటే కమలా హ్యారిసే దీనికి నెక్స్ట్ ఫర్దర్గా పార్టీని లీడ్ చేసే విధంగా కనబడుతున్నప్పటికీ కూడా ఇంకా వేరే ఆప్షన్స్ కూడా పార్టీ సభ్యులు వెతుకుతూ ఉంటారు. ఎలక్షన్స్కి మరో మూడు నాలుగు నెలల సమయం మాత్రమే ఉంది కాబట్టి నవంబర్ ఐదు వరకు కూడా వీళ్ళు ప్రచారాన్ని కొనసాగించవచ్చు. కాబట్టి ఈ మధ్య కాలంలో అంటే ఖచ్చితంగా తన డ్రాప్ అవడ అవడానికి సంబంధించిన పూర్తి వివరాలు వచ్చే పది రోజుల్లో ఎందుకు నేను ఇలా డెసిషన్ తీసుకున్నాను, నెక్స్ట్ ఫర్దర్గా పార్టీకి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాను అని చెప్పి ఒక క్లారిటీ అయితే పది రోజుల సమయంలో నేను ఖచ్చితంగా ఒక క్లారిటీ ఇస్తానని బైడెన్ చాలా స్పష్టంగా చెప్పడం మాత్రం మనం చూస్తున్నాం.
రైట్ Sweety, అది ఇక అమెరికా అధ్యక్ష ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నానంటూ Joe Biden ఒక అనూహ్య నిర్ణయం, సంచలన నిర్ణయం తీసుకున్నారు. మరి ఇక ఆయన ప్లేస్లో ఎవరు వస్తారు? కమలా హ్యారిసేనా? ఇక ఇది మనం వేచి చూడాలి.